నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా విద్యుత్ శాఖ ఉద్యోగులు శనివారం రోజున ధర్మపురి శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు రామ్జీ నాయక్ ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ సిబ్బంది శనివారం రోజున మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యుత్ సంస్థలోని పలు సమస్యలైన promotions, E P F to G P F, artisan regularisation, unmanned మొదలగు అంశాలను ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో state office bearer N Balu, division president Shankar, Pramod, Prakash, Ravinder Reddy, Dharmapuri sub division secretary Akula Kumaraswamy తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మార్నింగ్ ఇప్పుడే కదా చేయాలి. ఇప్పుడు ఆ ఇప్పుడు.